హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ వివాదంలో చిన్న చిన్న అమ్మాయిలను మెడలు పట్టుకుని గుంజుకుపోయారని కేంద్ర మంత్రి బండి సంజయ్ మండిపడ్డారు. బీజేపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమీక్ష సమావేశంలో ఆయన మాట్లాడారు. తెలంగాణ సమాజం బాధపడుతుంది, కానీ సీఎంకి కనీస మానవత్వం లేదని విమర్శించారు. మా భూములను అమ్మకండి అని విద్యార్థులు అడిగితే అమానుషంగా వ్యవహరించారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఉంటాయా ఇరుగుతాయా అనేటువంటి ఒక భయానక వాతావరణం చూస్తాం. నేను బాధ అనిపిస్తుంది. నిన్న రాత్రి మీడియాలో మీడియాలో ఆ విజువల్ చూసినాక తెలంగాణ సమాజంలో బాధపడని వ్యక్తి లేరు కాంగ్రెస్ వాళ్ళు తప్ప. ఆ చిన్న చిన్న అమ్మాయిలను వాళ్ళని మెడలు బట్టి గుంజుకపోతుంటే ఆ మెడలు ఉంటాయా పోతాయా, జుట్టు బట్టి గుంజుకపోతే కాళ్ళు చేతులు ఉంటాయా ఇరుగుతాయా అనేటువంటి ఒక భయానక వాతావరణం నేను చూస్తాం. నేను బాధ అనిపించింది నన్ను చూస్తుంటే, వీడియోలు చూస్తుంటే. గంత గుంజుకపోతే అమ్మాయిలను పట్టుకొని గంత గుంజుకపోతారా, ఈడ్చుకపోతున్నారు. కనీసం మానవత్వం ముఖ్యమంత్రి గారికి, కనీసం వాళ్ళ భూములు అమ్ముకుంటారు, మా భూములు ఎందుకు అమ్ముకుంటారు అని చెప్పి ప్రశ్నించే ప్రయత్నం చేస్తే మీరు దొంగతనం లెక్క అర్ధరాత్రి దొంగ లెక్క జేసీబీలను పది జేసీబీలు తీసుకుపోయి రాత్రి రాత్రి మొత్తం చెట్లు కొట్టేస్తారు, నిబంధన విరుద్ధంగా భూమిని చదును చేస్తారు. విద్యార్థుల యూనివర్సిటీకి పోయి మీరు అధికారంతో మీరు పోతున్నారు. మా భూములు, మా యూనివర్సిటీ భూములు అమ్మకండి అని చెప్పి ఆపే ప్రయత్నం చేస్తే వాళ్ళని గొడ్లను నేను చాలా బాధ అనిపించింది. నేను చూస్తుంటే చూస్తుంటే ఆ చిన్న చిన్న అమ్మాయిలను గుంజుకపోతుంటే ప్రతి ఒక్కరు ఏడిచారు. ఆ వీడియోలు చూసినా ప్రతి ఒక్కరు ఏడిచారు. మానవత్వంలో మాత్రం ఏడిచారు. ఇక మానవత్వం లేని కాంగ్రెస్ వాళ్ళు మాత్రం అది గొప్ప చెప్పుకుంటారు ఇవాళ.